Now coming to అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. హాహా హాసినికి ఒక huge round of applause. Welcome back Hasini. కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో అలగా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసంతే నువ్వే నేనని. హౌ పనిని ససా పనిని ససా పనిని ససా గారి సని ప గమ పనిని గమ పనిని గమ పనిని సాని దపమా గరి గమగా రి సరి గరి సని స సని స సని స సని స. Thank you Hasini. మధ్యలో గొంతు అని అయ్యింది కదా, అదే ప్రూఫ్ మాట మేము డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నామని, కష్టానికి ఫలితం. సో మీరు క్లాప్స్ కొట్టాల్సింది ఆ పాటకు కాదు, మధ్యలో గొంతు అని పోయింది కదా అక్కడ కొట్టాలి, కొట్టండి, కష్టపడి వర్క్ చేసాం కాబట్టి. So it's so lovely to see you back on screen Hasini, హహా హాసిని అనే Genelia. So see how much of love they will never forget this song, they'll never forget the lyrics, and they'll never forget you. Like uh, Sreeleela was saying, and like Rajamouli garu was saying, I think you are stuck in time, and it is so beautiful to see your beautiful face once again on the silver screen. And ఇది చాలా చాలా డిఫరెంట్ క్యారెక్టర్. మీరు అసలు హాసిని, I mean genelia ఇంతకు ముందు అలాంటి క్యారెక్టర్ చూడలేదు. దాన్ని ఫెంటాస్టిక్గా రాశారు రాధా గారు, ఫెంటాస్టిక్గా తీశారు, అండ్ సెంధిల్ గారు అద్భుతంగా చూపించారు. So I think you'll you gonna fall in love with Genelia garu character once again. Thank you Jenny, thank you, thank you. Yeah, and దాని తర్వాత ఇప్పుడు మన అలా వచ్చి ఎర్ర సీరేమో నీ కోసం కట్టాను, కానీ నల్ల జాకెటే నేను వేస్తాను, మీరు ఎర్ర జాకెట్ దాని మీద వేసానని వైరల్గా వచ్చిన మన వైరల్ వయ్యారికి ఒక పెద్ద ఓ వేసుకోండి. I really love her dance and I love her passion for dance. A A work అయినా సరే మనం ఎంత బాగా చేస్తాం అనే దానికంటే దాని మీద మనకి ఎంత ప్యాషన్ ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్యాషన్ ఉంటే ఆటోమేటిక్గా ఆర్ట్ బాగా వచ్చేస్తుంది. ఎంత పెద్ద ఆర్టిస్ట్ అన్నా ప్యాషన్ లేకపోతే అది జీరో అయిపోతుంది. సో అలా what I love about this girl is her passion towards dance and passion towards action, acting, and of course her passion towards her studies. I was also ఒక డైరెక్ట్ విట్నెస్. అమ్మాయి ఎగ్జామ్స్ రాస్తూ వచ్చి డాన్స్ చేయడం, ఎగ్జామ్స్ రాస్తూ వచ్చి డాన్స్ చేయడం చాలా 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 అద్భుతంగా అనిపించింది నాకైతే. ప్లీజ్ ప్లీజ్ సిట్ లీలా. చాలా అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే లీలా ప్లీజ్ సిట్. నేను స్టార్ట్ చేసినప్పుడు I was my my first film I was sixteen sixteen and half years old when I did my first film Devi. So నాకు రికార్డింగ్ ఉన్నప్పుడు మా మా ప్రొడ్యూసర్స్ బాలు గారికి నా ఫస్ట్ సాంగ్ బాలు గారే పాడాలన్నాను.
అందులో టెన్ లెవెన్ సాంగ్స్ అన్ని బాలుగారే పాడారు. అప్పుడు ఫస్ట్ రికార్డింగ్ ఉన్నప్పుడు మా ప్రొడ్యూసర్ వాళ్ళు ఫోన్ చేసి అడిగారు, సార్ మీరు ఈవినింగ్ డేట్, మీరు మార్నింగ్ డేట్ ఇచ్చారు కదా, ఈవినింగ్ కొంచెం మార్చగలరా అని. ఏ ఎందుకమ్మా అంటే మా మ్యూజిక్ డైరెక్టర్కి ఎగ్జామ్స్ ఉన్నాయన్నారు అనమాట. So I was writing exams in the morning and recording Devi songs in the evening. Hey ఎవరయ్యా మీ మ్యూజిక్ డైరెక్టర్ అని అడిగారు. అప్పుడు నేను పెద్దగానే ఓకే ఓకే నో ప్రాబ్లం, వాడికి ఎప్పుడు కుదిరితే అప్పుడు రమ్మని నేను రికార్డ్ చేస్తాను. అలా ఆ బాలుగారికి మళ్ళీ ఒక ఆ, శిరసాభివందనం నేను చేస్తూ ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు మనతో ఉంటాయని స్వర్గీయ బాలుగారిని మనం తలుచుకుందాం. సో అలా నాకు అది గుర్తొచ్చిందన్నమాట, when how I used to write exams, and uh, I think that passion is what takes us places, uh, Sreeleela, and there is no uh, stopping you. You're there all over India and all over the globe. You're going to go very soon, and we're also waiting for your Hindi movie, and all the very best to that. ఈ పాట వైరల్ వైర్ కంపోజ్ ఒక చిన్న సరదా విషయం చెప్పొచ్చు కదా. సో నేను చెప్పాను మాట, ఈ పాట వైరల్ వైర్ అని కంపోజ్ చేసి అందరూ ఫుల్ ఎగ్జైటెడ్. ఫస్ట్ ఆ సిచ్యువేషన్లోకి హీరోయిన్ వస్తుందా రాదా అని ఒక డౌట్ ఉండింది. నేను లాజిక్ లేదు ఇక్కడ వస్తుందా రాదా తెలియదు, ఇందులో శ్రీలీలనే ఉండాలి అన్న. అంటే అంత పెద్ద డాన్సింగ్ స్టార్ అయిపోయింది తను, తను చేస్తేనే ఇందులో ఎక్స్ప్రెషన్ అన్ని బాగా వస్తాయని చెప్పి ఒక పెద్ద ఆ, ఇది జరిగింది. దాని తర్వాత ఏం చేశానంటే శ్రీలీల ఇంతకుముందు చేసిన పాటలు ఉన్నాయి, కుర్చీని మడతపెట్టు, దాని తర్వాత what is that Raviteja గారి పల్సర్ బైక్, పల్సర్ బండి, పల్సర్ బండి రైట్ అయ్యా. అందులో ఆ- ఆ ఫుటేజ్ అంతా తీసి నేను ఈ వైరల్ వైర్ సాంగ్ చేసి మొత్తం ఎడిట్ చేసి.